హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే, ఇదిగోండి అది మా ఇల్లు. ఆ చెట్ల వెనక మా ఇల్లు ఉంది. దాని యువతల ఇదిగోండి అక్కడి నుంచి ఇదంతా కూడా పెరడు, ఎకరం భూమి. దీన్ని నేను కౌలుకు తీసుకున్నాను, ఎందుకంటే మాకు పశువులు ఉన్నాయి కదా, గడ్డి కోసమని దీన్ని దీని అయితే కౌలుకు తీసుకున్నాను. అయితే ఈ కౌలుకు తీసుకున్న భూమిలో ఇదిగో తాటి చెట్లు ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయి లైన్గా కంచెకి వరుసగా ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయి కదా. అయితే మొన్నటిదాకా ముంజలు తిన్నాము, ముంజలు అయిపోయాక ఇదిగోండి తాటి పండ్లు చూడండి, తాటి పండ్లు ఎలా ఉన్నాయో. ఇదిగోండి మీకు చూపించడం కోసమే వీటినైతే నేను తీసుకున్నాను. ఈ తాటి పండ్ల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి, హెల్త్కి సంబంధించి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఆ అనేక విటమిన్స్ కలిగినటువంటి ఈ తాటి పండ్ల గుజ్జుతో అనేక వంటలు కూడా చేసుకోవచ్చు మిత్రమా. నాకు తెలిసిన వంటలు కొన్ని మీకు చెప్తాను. ఒకటి, మా అమ్మగారు ఉన్నప్పుడైతే ఆ వీటిని నిప్పుల పొయ్యిలు, పల్లెటూర్లు కాబట్టి కట్టెల పొయ్యిలు ఉంటాయి కదా, ఆ కట్టెల పొయ్యిల్లో నిప్పుల మీద దీన్ని ఉడకబెట్టేవాళ్ళు. ఉడకబెడితే వీటి గుజ్జు చక్కగా చాలా ఈజీగా తీసుకోవడానికి వస్తుంది. ఆ గుజ్జుని మన గోధుమ పిండిలో కలిపి మరి చపాతీల్లాగా చేసుకొని తినొచ్చు. తర్వాత ఈ గుజ్జుని తీసి ఇడ్లీ, మనము ఇడ్లీ వేస్తాం కదా, మినప్పప్పు ఇడ్లీ రవ్వ కలుపుతాం కదా, వాటిలో కూడా ఇవి వేసుకొని తింటే అవి తాటి ఇడ్లీలు, తాటి గుజ్జు ఇడ్లీలు కూడా వస్తాయి మిత్రమా. వీటి వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఐరన్, కాల్షియం, ఆ ఏ విటమిన్, సి విటమిన్ అన్నీ కూడా ఉంటాయి మిత్రమా. ఈ పండ్లను ఒకవేళ మీకు దగ్గరలో ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా వాడుకోండి. ఒకవేళ ఎవరికైనా కావాలి అనుకుంటే ఇదిగోండి మాకు ఇన్ని తాటి చెట్లు ఉన్నాయి కదా, ఎవరైనా వస్తే కనుక వారికి నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను మిత్రమా. ఆ వీటిని మరి వాడుకోవడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా వాడుకోండి మిత్రమా. వీటిని తీసి చూపిస్తాను చూడండి ఎలా తీయాలో. ఇవి నిప్పుల్లో పెట్టినట్లయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది గుజ్జు. ఇదిగోండి, ఇది మామూలుగా ఇలా తీస్తేనేమో కొంచెమే గుజ్జు వస్తుంది. ఒకవేళ వీటికి వేడి వేడి తగిలింది అనుకోండి, మనం తీస్తూ ఉంటే రసం కారుతూ ఉంటుంది. చూడండి ఎలా ఉన్నాయో. ఇదిగోండి ఇట్లా ఉంటాయి. వీటిని ఆ గుజ్జు పిండుకోవాలి. తర్వాత ఒకటి ఊడిపోయింది కూడా ఉంది, దీన్ని కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి ఇలా ఉంది కదా. దీన్ని పొట్టు తీసేసి ఇవి కాలితే బాగుంటుందండి, వాసన బాగా వస్తుంది, అన్నీ బాగుంటాయి. దీన్ని ఇలా పొట్టు తీసేసాను కదా, ఇదిగోండి ఈ గుజ్జంతా ఇట్లా ఒక గిన్నెలో కానీ, ఇదిగోండి కారుతుంది చూసారా, ఎలా వస్తుందో చూసారా.
ఈ గుజ్జంతా ఏం చేయాలంటే ఒక గిన్నెలోకి పిండుకోవాలి. పిండుకొని మనం గోధుమ పిండిలో వాటర్ కలిపే బదులు దీన్ని కలుపుకొని చక్కగా చపాతీలు చేసుకోవచ్చు. ఇడ్లీ పిండిలో మినపప్పు తగ్గించుకొని మరి దీన్ని వేసుకున్నట్లయితే ఇడ్లీలు కూడా వస్తాయి మిత్రమా. చూసారుగా మీరు గుజ్జు అయితే ఇది, దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి మీకు దొరికినట్లయితే తప్పకుండా వాడుకోండి. వీటి ప్రయోజనాలు, వీటికి సంబంధించి మనము ఆరోగ్య ప్రయోజనాలన్నీ కూడా పొందుకోవచ్చు మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.